ఆ పాము ఏడ నుంచి వచ్చిందో తెలియదు కానీ ఏడ నుంచి వస్తూ ఉండింది. నేను కాఫీ గ్లాస్ పట్టుకొని లోపల నుంచి బయటకు వచ్చి తలుపేసుకొని వచ్చాను. అది అటు వెళ్తూ ఉండింది. చూడండి చూడండి ఆడుంది. ఉండండి, కర్ర ఎత్తుకుని వస్తా. కర్ర ఎత్తుకొస్తే అది బయటికి వెళ్ళిపోద్ది. మా ఏదో సడన్గా కనబడుతుంది, గుండె జల్లుమన్నది ఒకేసారి. టక్కర్ దొంగ సినిమా సాంగ్ వింటా వచ్చా బయటికి. మో ఈ మరుగా వద్దనుకోలేదు. చూడండి చూడండి చూడండి, పాము పాము. ఓయమ్మ నాయన, దీని లోపల ఉండిపోయింది నాయన. అదే ఇంకేమన్నా ఉందా? చూడు చూడండి, కనిపిస్తుందా? ఈ వీడియో రెండు నిమిషాల కంటే ఎక్కువ దాటేసింది. కట్ చేసి మళ్ళీ చేస్తా, చూపిస్తాను, మొత్తం చూపిస్తాను. చూడండి చూడండి చూడండి, వెళ్తా ఉంది. చూడండి చూడండి. ఓయమ్మ, ఇక్కడ మా ఇంటికాడ సామాన్యంగానే వస్తూ ఉంటాయి పాములు. దాని కింద ఉంది చూడండి. దాన్ని అయితే నేనైతే చంపను. నేను మా రొయ్యల గుంటల కాడ కూడా పాములు చంపినోడు కాదు. మొత్తానికి నాకు యూట్యూబ్లో పెట్టుకునే దానికి ఒక మంచి వీడియో దొరికింది. ఓకే చూడండి, బయట తిరిగేస్తా ఉన్నా దాన్ని, గేటు బయట గేటు బయట తిరిగేస్తా ఉన్నా. వీడియో ఇప్పుడే అప్లోడ్ చేస్తా. పాము పిల్లది ఇది, ఇంతకుముందు కూడా వచ్చింది. ఇక్కడ చెత్త చెత్త నేనే వేసి పెడతా. ఎందుకు వేసి పెడతానంటే, నేను ఏమన్నా తిన్నాటివి గిన్నాటివి తీసుకొచ్చి ఆడ వేసి పెడతా. తర్వాత వాటిని అక్కడ పొయ్యి మీద పొయ్యి మీద పొయ్యి కనిపిస్తుంది కదా, పొయ్యి మీద పెట్టుకొని టీ కాఫీ పెట్టుకునే దానికి బాగుంటుందని నేనే వేసి పెడతా. నాకు తెలిసి ఇది నీళ్ళల్లో నుంచి వచ్చేసి ఉంటుంది నాయన. అది ఆ నీళ్ళలోకి వెళ్తున్న తర్వాత దేవుడా, ఆ మురుగు నీళ్ళు అయ్యి దాని కనెక్షన్ ఎక్కడెక్కడ ఉంది. ఊయమ్మో, చాలా డేంజర్ ఇది. ఈ ఈ నీళ్ళు వచ్చేసి ఆ గుంట కనిపిస్తుంది కదా, ఆ గుంట నీళ్ళు అయ్యి అది చూడండి, ఇంకా నీళ్ళలోనే ఉంది అది. ఓయమ్మ సత్యంట్రా, ఈ గలీజు నీళ్ళు ఇయ్యి చిచి. పో పో, కర్ర మంచి కర్ర నాశనం అయిపోయింది. ఛే, బురద నీళ్ళు ఇయ్యి. ఓకే, వీడియో మూడు నిమిషాలు దాటేసింది. ఇంతటితో కట్ చేసి మళ్ళీ రికార్డ్ చేస్తా, అది కానీ ఉంటే. Okay, thank you.